ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్లేసు ఆదిమానవుల సమాధులు ఉన్న ప్లేసు. ఈ యొక్క ప్లేస్లలో సుమారు డెబ్బై ఐదు వేల సంవత్సరాల క్రితం నుంచి ఆదిమానవులు భారతదేశంలో అయితే నివసించారని శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్టులు అయితే చెప్తున్నారు. ఈ యొక్క ప్లేస్ను చూస్తే మనము కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాము ఈ యొక్క ఆదిమానవుల సమాధుల గురించి. అక్కడ మనం చూస్తున్నాం కదా, అక్కడ కూడా చాలా ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. మెగాలిథిక్ బరియల్స్ భారతదేశం అంతటా వ్యాపించి ఉన్నాయి. ఆదిమానవుల సమాధులు చాలా మటుకు దక్షిణ భారతదేశం అంతటా ఈ ఆదిమానవుల సమాధులు దక్షిణ భారతదేశం అంతా వ్యాపించి ఉన్నాయి. వీటిని పాండవుల గుళ్ళు, రాక్షస బండలు, రాకాసి గుళ్ళు, వీర్ల బండలు అని చాలా మటుకు పిలుస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క డాల్మెన్ ఒక గృహ ఆకారంలో అయితే ఉండదన్నమాట. లోపల చూడండి ఒకసారి, లోపల చూద్దాం. ఈ ప్లేస్లో అయితే ఆదిమానవుల సమాధులు చాలా మటుకు ఉన్నాయి. బృహత్శిలాయుగపు ఆదిమానవుల సమాధులు ఇవన్నీ. సుమారు ఇలాంటి సంస్కృతి మూడు వేల సంవత్సరాల పాటు కొనసాగింది. ఆ ప్లేస్లో అయితే ఆదిమానవ సమాధి ఒకటి ఉంది, అక్కడ లోపల పోయి చూద్దాం రండి. ఇలా ఇక్కడ నుంచి లోపల పోవాలా, ఇట్లా పోయి చూద్దాం ఈ దాని వేసి. ఈ యొక్క ఆదిమానవుల సమాధులు దక్షిణ భారతదేశం అంతా వ్యాపించి ఉన్నాయి. ఇవన్నీ చూడడానికి ఎంత చూడడానికి ఒకేలాగా ఉంటాయి అన్నమాట చూడడానికి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ప్లేస్లో అయితే ఒకటి ఆదిమానవ సమాధి ఉంది, ఒక డాల్మిన్ అయితే అడవి దగ్గర పోయి చూద్దాం. ఈ ప్లేస్లో అయితే చూడడానికి చాలా పెద్దది సుమారుగా. ఈ ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క డాల్మిన్ చాలా మటుకు చాలా పెద్దది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క డాల్మిన్ వచ్చి చాలా మటుకు చాలా పెద్దది. కానీ అక్కడ లోపల వేసి చూద్దాం, ఒక సుమారు ఆరు అడుగులు దాకా ఉండేట్టుంది. ఈ ఆదిమానవ సమాధి అయితే లోపల వేసి చూద్దాం ఎలా ఉందో. పెద్ద పెద్ద బండరాలతో అయితే కట్టి పెట్టినారు. లోపల చూడండి. ఈ యొక్క ఆదిమానవ సమాధిని ఇక్కడ మనకు వచ్చినప్పుడు ఈ ప్లేస్లో అయితే ఆదిమానవ సమాధి ఉంది కదా, ఈ లో ఈ కింద కూడా ఇంకోటి ఉంది చిన్నది, అది కూడా చూద్దాం.
ఇక్కడ చాలా మటుకు చిన్న చిన్నవి ఉన్నాయి ఆదిమానవుల సమాధులు. చూడండి ప్లేస్ ఎట్టుందో. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఆదిమానవుల సమాధి ఈ యొక్క డాల్మెన్ వచ్చేసి సుమారు ఆరు అడుగుల పైన దాకా ఉన్నట్టుంది. ఆనాటి అద్భుతమైన కట్టడాలు ఇవన్నీ. ఒకటి లోపల కూడా ఒకటి ఉంది, కనపడంలా. ఇక్కడైతే వాళ్ళు ఇక్కడ నివసించినప్పుడు ఈ ప్లేస్లో అయితే కనుక కొన్ని పునాదులు అయితే ఉన్నాయి, మొత్తం పోయినాయి అనమాట ప్రస్తుతానికి. చూడు ఇవన్నీ పునాదులు అనమాట. ఈ యొక్క ప్లేస్ అయితే కనుక చాలా మటుకు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఈరోజు వచ్చేసి ఈ యొక్క ఆది మానవుల సమాధులు అయితే చూడడానికి అయితే వచ్చేసినాం ఇక్కడ ఈ ప్లేస్లోకి. ఈ యొక్క తమిళనాడు బార్డర్లో అనుకుంటా, దగ్గర దగ్గర ఉన్నది. ఈ చరిత్ర అయితే మనకు పెద్దగా తెలియదు, కానీ ఈ ప్లేస్ మొత్తాన్ని మీకు చూపిస్తాను. నేను వెళ్ళేటప్పుడు అక్కడక్కడ మొత్తం మొత్తం ప్లేస్ చూపించకుండా జస్ట్ ఉన్న ప్లేస్ అని మాత్రమే చూపిస్తున్నాను. ఈ యొక్క ఆదిమానవ సమాధుల వద్ద ఈ ప్లేస్ మొత్తం చూడడానికి అయితే ఇక్కడ వచ్చినప్పుడు చాలా మటుకు పడిపోయి ఉన్నాయి అన్నమాట, చాలా మటుకు. కానీ అక్కడక్కడ కొన్ని మాత్రం నిలబడి ఉన్నాయి, కొన్ని గోడలు అయితే నిలబడి ఉన్నాయి. అక్కడ ఇంకో ఉంది చూద్దాం. ఈ మెగాలిథిక్ బరియల్స్ ఆదిమానవుల సమాధులు వచ్చేసి చూడడానికి అన్నీ ఒకటేలాగా ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని వీళ్ళు పునాదిరాలు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. ఈ యొక్క ప్లేస్ అన్నీ మనం చూస్తూ ఉంటాము. నాకైతే చరిత్ర అయితే పెద్దగా తెలీదు, కానీ ఈ యొక్క అద్భుతమైన ప్లేస్ని అయితే చూపించాలనుకుంటున్నాను. మనం చూస్తున్నాం కదా ఈ యొక్క ప్లేస్లో నా వెనుక వైపు అన్ని ఆదిమానవుల సమాధులే. చూడండి, ఇక్కడ కొన్ని ప్లేస్లు అయితే మనము కొన్ని అయితే కంప చెట్ల మధ్యలో ఉన్నాయి. ఒకప్పుడు ఈ ప్లేస్లో అయితే కనుక దరిదాపు ఒక వంద పైన దాకా ఇక్కడ ఆదిమానవ సమాధులు ఉన్నాయని చెప్తున్నారు. అతిపెద్ద మెగాలిథిక్ బరియల్ సైట్ ఉన్న ప్లేస్లోకి అయితే ఇప్పుడు వచ్చేసినాము. ఇదే ప్లేస్ అంతా వెళ్తూ ఉండే కొద్దీ ఆదిమానవుల సమాధులు అయితే ఇక్కడ మనం చూడవచ్చు. చూడండి, ప్రస్తుతానికి ఈ ప్లేస్లో ఎవ్వరే కానీ లేరు.
ఇక్కడైతే మార్క్ చేసి పెట్టినారు ఆదిమానవుల సమాధి వద్ద వెళ్ళేదాని దారి ఇది. పోదాం. ఈ యొక్క సైట్లో ఆదిమానవుల సమాధులు అయితే సుమారుగా ఉన్నాయి. ఈ బ్రోసులాయుగపు ఆదిమానవుల సమాధి ఆ ప్లేస్లో అయితే మనము అక్కడికైతే వెళ్ళి చూద్దాం. బ్రోసులాయుగపు.